ఇక ఇంకో కోర్సు చదవాల్సిందే. అమెరికాలో మాస్టర్స్ పూర్తయిన ఉద్యోగం రాని విద్యార్థుల కష్టాలు. వీసా గడువు పొడిగింపునకు కొత్త వ్యూహం. మళ్లీ డబ్బు పంపాలని తల్లిదండ్రులకు విన్నపాలు. అమెరికాలో ట్రంప్ విధిస్తున్న ఆంక్షలతో భారతీయ విద్యార్థులు వారి తల్లిదండ్రులపై ఆర్థిక భారం పడుతుంది. 6 నెలల క్రితం ట్రంప్ అగ్రరాజ్య అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత విద్యార్థుల పార్ట్ టైం ఉద్యోగాలపై అక్కడి అధికారులు నిఘా పెంచారు. దీంతో చాలామంది పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తే ఎక్కడ పట్టుబడతామోనని మానేసిన పరిస్థితి మాత్రం ఉంది.
మానేసిరట.
హైదరాబాద్కు చెందిన ఒక విద్యార్థి అమెరికా వెళ్ళి మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశాడు. ఉద్యోగం రాలేదు. చదువు కోసం 40 లక్షల బ్యాంక్ రుణం తీసుకొని వెళ్ళిన విద్యార్థి ఇప్పుడు తిరిగి వస్తే వడ్డీతో సహా అరకోటికి పైగా అప్పు తీర్చాల్సిన పరిస్థితి.
అబ్బో!
ఒకవైపు కోర్సు పూర్తయ్యాక ఉద్యోగం రాకపోతే తిరిగి స్వదేశానికి వెళ్లాల్సిందేనని అమెరికా ప్రభుత్వం హెచ్చరిస్తున్న నేపథ్యంలో ఇంకోవైపు దీంతో PhD seat సంపాదించాడు. స్టూడెంట్ వీసా కాల పరిమితి మరికొంతకాలం పొడిగించుకున్నాడు. ఈ కోర్సు పూర్తి చేయడానికి మరో 20 లక్షల వరకు పంపాలని తల్లిదండ్రులు కోరారు. ఇప్పటికే 40 లక్షలు పెట్టిండ్రు.
ఆ! ఆ!
ఆడ మాస్టర్స్ పూర్తయింది. మాస్టర్స్ పూర్తయిన తర్వాత ఏమైనా ఉద్యోగం వస్తుందా? ఇంతకుముందు మాస్టర్స్ చేసుకుంటూ పార్ట్ టైం జాబులు చేసుకునేది, పార్ట్ టైం జాబులు మా ఫ్యామిలీలో చాలామంది ఉన్నారు.
చేసుకుంటుండే. ఫీజులు కట్టుకుంటుండే పాపం.
సో అట్లా వాళ్ళకి అటు ఉద్యోగం లేక మాస్టర్స్ అయిపోయి మళ్ళీ PhD ఏదో ఒక అప్లికేషన్ పెట్టాలి కాబట్టి మళ్ళీ 20 లక్షలు పంపించాలంటే 60 లక్షల అసలుకు వడ్డీకి ఇక వాడు తెచ్చింది ఎప్పుడు.
కోటిన్నర చిల్లర అయిందట.
సరే జాబ్ వస్తే సంపాదించుకుంటారు మంచిగానే.
హ్మ్.
అమెరికా అంటే పిల్లని ఇస్తారు, మంచిగానే ఉంటుంది, కట్నం ఇస్తారు, కట్న కానుకలు మంచిగానే వస్తాయి.
కట్నాలు మంచిగానే వస్తాయి.
కానీ అదే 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 డబ్బులు అదే మేధస్సు మన ఇండియా పైన పెడితే మన ఇండియా కూడా బాగుపడుతుంది కదా. ఒకసారి ఆలోచించండి.